సంగారెడ్డిలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్స్ పంపిణీ చేశారు. వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలికల పాఠశాలలో 1000 ఎగ్జామ్ ప్యాడ్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జ్యోతి వాస్తు విద్యాపీఠం మహేష్ శర్మ సిద్ధాంతితో పాటు అనంతకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వేల కొలది నా వీరుడు వేల కొలది పోతనే తరగనిది నీ త్యాగం, మరవది నీ శ్రమయాగం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
You are conducting such benefit programs for the needy people, and so you are, I think you are keeping this view that Manava Seva is Madhava Seva. So I am very much thankful to you that you are providing the exam pad to our poor and needy people. Thank you very much. Thank you.
आपके सामने एक दो बात रखना चाहता हूँ। स्टूडेंट, तोपाजी अनंत किशन जी बहुत बड़े, इतने हमदर्द शख्स है, आप लोगों को मालूम होना, क्योंकि ये स्टूडेंट्स के लिए नहीं, आज स्टूडेंट्स एग्जाम लिखने के लिए 1000 पैड्स दे रहे हैं बोले तो ये कुछ छोटी बात नहीं है, बहुत बड़ी बात है। क्योंकि ये एक मसले को सामने लेके जाने वाले शख्सियत नहीं है। यहाँ पर जहाँ भी पब्लिक के लिए जो अच्छा काम चलता है, जो पब्लिक के लिए खर्च करने के लिए इनकी आमदनी में से 12 आने खर्चा करने वाली शख्सियत है तोपाजी अनंत किशन सेठ जी। इतने हमदर्द है, जहाँ पर पानी की किल्लत होती है वहाँ पर पानी का इंतजाम कराते पीने के लिए पब्लिक को। आप यकीन मानिए, बीच में मुंह नहीं था एक जानवर, जानवर के लिए भी उन लोगों को चारा नहीं है, वैसे जानवर का भी ख्याल करने वाले इंसान है हमारे संगारेड्डी की शख्सियत तोपाजी अनंत किशन सेठ जी।
చదివే విద్యార్థిని విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలను గుర్తించి ఈరోజు ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ అనేటి వాళ్ళకు గవర్నమెంట్ విద్యార్థులకు అందించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే మేము చూస్తుంటాము, చాలామంది పిల్లలు పాత బుక్స్ లేదా పేపర్స్ పెట్టుకొని ఎగ్జామ్ రాయడం అనేది కొన్ని సందర్భాల్లో చూసినాము. చాలా పేదరికం నుండి వచ్చే విద్యార్థులు వాళ్ళు అసౌకర్యంగా పరీక్షలు రాయడం, పోటీ పరీక్షలు రాయడం అనేది మనము గమనిస్తూ ఉంటాము. అది గుర్తించిన వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా కంఫర్టబుల్గా ఎగ్జామ్ రాయడానికి ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ అందించడం అనేది చాలా గొప్ప విషయము. ఇలాంటి కార్యక్రమాలు వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ చాలా విద్యార్థుల గురించి చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది. నిజంగా కూడా మా అన్న తోపాజీ అనంతకిషన్ గారు చాలా సేవా దృక్పథంతో ప్రతి నెల ఒక రెండు విద్యార్థులకు సంబంధించి, చదువుకు సంబంధించి, క్రీడాకారులకు సంబంధించి, ఇట్లా సమాజంలో ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వాళ్ళను ఎంకరేజ్ చేసే దాంట్లో మా అన్న తోపాజీ అనంతకిషన్ గారు ముందుంటారు. ఇది మేము కల్లారా చూస్తున్నాం. నిజంగా వారు సంగారెడ్డి గడ్డ మీద పుట్టినందుకు మేము గర్విస్తున్నామని ఈ సందర్భంగా.
లోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వ. తప్పకుండా మీ ఉపాధ్యాయులు చెప్పి ఉంటారు, చదువుకుంటాం. కానీ ఎగ్జామ్లో మనం చదివిందంతా రాదు, ఏదో ఒక్కటి వస్తుంది. అది ఆ క్షణంలో గుర్తుకొచ్చి మనం పేపర్ మీద పెట్టగలిగినటువంటి వాడు గొప్పవాడు అవుతాడు. అటువంటి బుద్ధినిచ్చేటువంటి మీరందరికీ కూడా జ్ఞాన వృద్ధి కలగాలని, జీవితంలో చదువుకున్న చదువు ఉపయోగపడాలని ఆశీస్సులను అందజేస్తూ, చదివినటువంటి చదువు ఉపయోగపడకపోతే నిరర్థకం, అది చదివి వ్యర్థం. అటువంటిది కాకుండా చక్కగా మీ జీవితంలో మీరు చదివినటువంటి చదువు ఉపయోగపడి ఈ మన భారతావనికి సేవ చేసేటువంటి అవకాశం మీకందరికీ కూడా కలగాలని ఆశీస్సులను అందజేస్తూ, వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ అనేక అనేక సేవా కార్యక్రమాల ద్వారా ఈశ్వరుని యొక్క సేవ చేస్తూ ఉంది. అందులో జ్యోతిర్వాస్తు విద్యాపీఠాన్ని కూడా భాగస్వామ్యం చేస్తూ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ప్రతి ఒక్కరి యొక్క అదృష్టంగా భావిస్తూ, మీకందరికీ కూడా మీ మనోఫలకముల యందు ఆ అమ్మవారి యొక్క దివ్య తాండవం జరిగి చక్కని బుద్ధి చేత ఈ సంవత్సరంలో పరీక్షల్లో ఉత్తీర్ణతులై మున్ముందుకు మంచి మేధస్సు ద్వారా చదివేటువంటి జ్ఞానం, పరిపూర్ణమైనటువంటి వికాసం ఈశ్వరుడు అనుగ్రహించాలని ఆశీస్సులను అందజేస్తూ, హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఓం స్వస్తి.
వారు సరస్వతి దేవి ఉపాసకులు, మీ అదృష్టంగా భావించాలి అంట. దీని మీద రాసిన ఎగ్జామ్స్ రాసిన అన్ని కూడా ఆనిముత్యాలు ఉంటాయి.
భవిష్యత్తులో ఈ ఎగ్జామ్స్ అట్టనే రాసిన అందరూ కూడా భవిష్యత్తులో ఉన్నతమైన చదువులు చదువుకొని ఎంతో పైకి ఎదగాలని చెప్పి మనసారా కోరుకుంటూ, వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవ సంస్థ 2008 సంవత్సరంలో ప్రారంభమై 2024 సంవత్సరము సుమారు 15-16 సంవత్సరాల నుంచి నిరంతరమైన 30 నిమిషాలకి ప్రేయర్ అయిపోయింది. కాబట్టి ఒకటే చెప్తున్నా మీ అందరికీ, సంఘ ఎక్కడ వెళ్ళినా కూడా మనం అందరం కూడా మూడు గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశానికి వెళ్ళి ఏ దేశం వెళ్ళినా కూడా, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా చదివించే గురువుని జ్ఞాపకం మరవద్దు. గురువుని ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆ బోధన చేస్తేనే, ఆ జ్ఞానం ఉంటేనే ఈ రోజు మీరు అంత పెద్దవాళ్ళై ఉన్నతమైన శిఖరాలకు వెళ్తారు. అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులను జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎక్కడున్నా తల్లిదండ్రులను జ్ఞాపకం పెట్టుకొని జీవించాలమ్మా. అలాగే పుట్టిన గడ్డను కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏదో ఒకటి పుట్టిన గడ్డకు మనం సేవ చేయాలి. మీ దాంట్లో డాక్టర్లు, ఐఏఎస్లు, కలెక్టర్లు ఎంతో ఇందులో ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ మూడు జ్ఞాపకం పెట్టిన వాడు నిజమైన మానవుడు జీవితంలో ఎదుగుతాడని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా స్వామిని కూడా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.